నలభై మూడవ అధ్యాయము జలంధర శంకరుల యుద్ధం. పద్మపురాణ పద్మపురాణాంతర్గత కార్తీక పురాణము నలభై మూడవ అధ్యాయము. రాహు చెప్పినదంతా విన్న జలంధరుడు తీవ్రంగా ఆగ్రహించిన వాడై శివునిపై యుద్ధభేరి మ్రోగించాడు. కోట్లాది సైన్యములతో కైలాసం వైపుకు కదిలాడు. సైన్యానికి అగ్రభాగాన శుకుడు ఉండి రాహువుచే చూడబడుతున్నాడు. దాని ఫలితముగా జలంధరుడు ధరించిన కిరీటము అపశకునముగా నేలపై పడింది. అంతులేని కోట్లాది సైన్యంతో జలం బయలుదేరిన కోట్లాది సైన్యంతో బయలుదేరిన రాక్షస సేన యొక్క పదకవాతుకు దుమ్ము ధూళి రేగి వర్షాకాలపు నాటి మేఘముల వలె ఆకాశాన్నంతటినీ దట్టంగా ఆవరించింది. జలంధరుడు శివుడిపై యుద్ధభేరి మ్రోగించటానికి రహస్యంగా తెలుసు మ్రోగించటాన్ని రహస్యంగా తెలుసుకున్న దేవతలందరూ దేవేంద్రుని ముందుకు ముందుంచుకుని చకచక రహస్య మార్గాన శివుని వద్దకు వెళ్ళి, ఓ కైలాసవాస ఆదిపురుష, ఇంతవరకు మేమా జలంధరునితో పడుతున్న ఇక్కట్లన్నీ నీకు తెలియను. వాడీనాడు ఏకంగా నీపైనే యుద్ధానికి పూనుకున్నాడు. నీవెలాగైనా ఆ జలంధరుని ఓడించి వాడి బారి నుండి మమ్మల్ని రక్షించు. ఈ సదవకాశాన్ని జారవిడవద్దని ప్రార్థించారు. అది విన్న సర్వేశ్వరుడు శ్రీ మహావిష్ణువును స్మరించాడు. వెంటనే ప్రత్యక్షమయ్యాడు విష్ణువు. అంతటా శివుడు, ఓ త్రివిక్రమ, ఆ జలంధరుడు గతంలో నీతో చేసిన యుద్ధంతోనే మట్టుబెట్టకపోయావా? ఇంతవరకు ఎందుకు తెచ్చావు? పైగా శత్రువు ఇంటి లోపలే వాసం చేస్తావా? ఇదంతా ఏమిటి అని ప్రశ్నించాడు. శంకర, ఆ జలంధరుడు నీ అంశతో ఆవిర్భవించినవాడు. పైపెచ్చు నాకు బావమరిది అయ్యాడు. వానిని వధించటానికి నాకు బంధుత్వం అడ్డు వచ్చింది. అంతేకాదు, ఆ జలంధరుడు నీచే చంపబడాలని విధి నిర్ణయం. కావున నీవే అతనిని అంతమొందించు వా అంతమొందించమన్నాడు విష్ణువు. తథాగతుడు తలపి తల పంకించి, సరే, ఆ జలంధరుడు మిక్కిలి వరగర్వాంధుడు, వేయి ఏనుగుల శక్తితో సమానమగు బల సంపన్నుడు, అనేకానేక వరాలను పొంది శక్తియుతుడు పొందిన శక్తియుతుడు, మిక్కిలి తేజోవంతుడైన ఆ జలంధరుని అస్త్రశస్త్రాల వల్ల కాని నాచే గాని వధింపబడడు. కావున మీరందరూ మీ మీ తేజస్సులన్నింటినీ ప్రకాశింపచేయండి అని ఆజ్ఞాపించటం శ్రీ మహావిష్ణువుతో సహా దేవాది దేవతలందరూ తమ తమ తేజస్సులను బహిర్గతం చేశారు. శివుడు ఆ తేజస్సుతో కూడిన ఆయుధాన్ని తయారు చేయించాడు. దానికి సుదర్శనమనే పేరు పెట్టాడు. అదే సుదర్శన చక్రంగా దివ్య తేజస్సుతో ప్రకాశింపసాగింది.
అది మన మనస్సు కంటే మిక్కిలి వేగము కలదై భీషణాగ్ని జ్వాలలను వెదజల్లుతూ అత్యంత భయంకరమైన ఉత్తమ ఆయుధంగా తయారైంది. అప్పటికే జలంధరుడు లెక్కకు మించిన ఏనుగులతోనూ గుర్రాలతోనూ కాల్బలముతోనూ కైలాసం పైకి దూసుకువస్తున్నాడు. ప్రస్ అప్రమత్తమైన అసురగణమంతా ఒక్కుమ్మడిగా జలంధరుని ఎదుర్కొంది. దేవతలు, ప్రమదగణాలు, నందీశ్వరుడు, మహేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యస్వామి మున్నగు వారందరూ తమ తమ గణాలతో వచ్చి పోరు సల్పారు. ఇరుపక్షాలకు ఘోర యుద్ధం జరగసాగింది. రణరంగమంతా భేరీ మృదంగ శంఖాది భీషణ ధ్వనులతో, గజకీంకారములతోనూ, రథనేమి ధ్వనులతోనూ, వీరాది వీరులు యోధానుయోధుల హూంకార ధ్వనులతోనూ, బాధితుల ఆర్తనాదాలు హోహోకారాలతోనూ నిండిపోయింది. రణరంగము అంతా ఇరుపక్షాల సైన్య కళేబరాల గుట్టలతోనూ, రథ గజ తురగదాదుల అవశేషములతోనూ, శూల పట్టిస తోమర బాణ శక్తి గదాది ఆయుధములతోనూ, వాటి కళేబరాల వాటి కళేబరాలతోనూ గుట్టలతోనూ నిండిపోయినది. ఈశ్వర ప్రేరణతో ఆవిర్భవించిన మహాశక్తి కృత్య. ఆ మహాభయంకర ఘోర యుద్ధంలో మరణించిన రాక్షసులనందరినీ శుక్రాచార్యుడు తన మృత సంజీవని విద్యతో పునర్జీవింపచేస్తున్నాడు. రాక్షసులందరూ మరలా జీవించడంతో దైత్యుల శక్తి ద్విగుణీకృతం కాసాగింది. వారందరూ మూకుమ్మడిగా దేవతలపై విరుచుకుపడుతుంటే దేవతలందరూ దిగాలు పడిపోసాగారు. శుక్రాచార్యుడు తన మృత సంజీవని విద్యతో అంతమొందిన అసురులను మరలా పునర్జీవింపచేస్తున్నాడని తెలుసుకున్న ఈశ్వరుడు తక్షణమే తన ముఖము నుండి కృత్య అనే భయంకరమైన మహాశక్తినొక దానిని ఆవిర్భవింపచేశాడు. అది అత్యంత భయంకరమైనదై కారు నలుపు ఆకారంతో విశాలమైన ఎర్రని చింతనిప్పుల్లాంటి నేత్రములతోనూ, విశాలమైన పెదవులతోనూ, నుదుట పెద్ద కుంకుమ బొట్టుతోనూ, విశాలమైన వెడల్పు కలిగిన పొడవైన నాలుకను వ్రెడల్ వ్రేలాడిస్తూ గుండ్రని పెద్ద పెద్ద స్తనాలతోనూ, మొన తేలిన శూలముల వంటి స్థాన భాగములతోనూ, వాడిగానున్న పదునైన పెద్ద పెద్ద కోరలతోనూ పెద్ద పెద్ద కోరలతోనూ, లోతైన బావి లాంటి బొడ్డును కలిగియుండి అతి పెద్ద ఉదరముతోనూ, పెద్ద పెద్ద చేతులతోనూ, రోమములతోనూ, ఏనుగు పరిమాణము కల పెద్ద తొడలతోనూ, దేహమంతా నల్లని వెంట్రుకల యొక్క జడలను జడలతోనూ విరబోసుకున్న చింపిరి జుట్టుతోనూ భీషణ కింకార ధ్వనులను చేస్తూ భయంకరంగా దైత్యులపై విరుచుకుపడింది. ఆమె యొక్క భీషణాకృతిని చూడగానే దైత్యులు బెంబేలెత్తిపోయారు. ఆకాశమంత ఎత్తున్న ఆ మహాశక్తి కృత్య యొక్క పదఘట్టనతో భూమి అంతా కంపించిపోయింది. రక్తం ఏరులై ప్రవహించసాగింది. మహావృక్షాలను సైతం అది తన భుజస్కంధాలతో నేల కూల్చసాగింది. అది వచ్చి రాగానే మహామహా గొప్ప గొప్ప యోధానుయోధులైన వీరాది వీరుల నెందరినో తన పొట్టన పెట్టుకున్నది. తన చేతికి ఎంతమందిని ఎంతమందిని దొరికితే అంతమందిని రాక్షసులను తన నోటన పెట్టుకొని భక్షించి వేయసాగింది. ఆ భయంకర మహాశక్తి అయిన కృత్య భక్షిస్తూ వచ్చి శుక్రాచార్యుని వద్దకు చేరింది. రాక్షసుల గురువైన శుక్రాచార్యుని చూడగానే అది భీషణ హూంకార ధ్వని చేస్తూ ఒక్కసారిగా అతనిని తన చేత బంధించి, ఓరి నీవే నా రాక్షసులను మరలా బ్రతికించేవాడివి, ఇక నీ ఆట కట్టు అంటూ తన యోనిని వెడల్పు చేసి అంతటా శుక్రాచార్యుని అందులో కుక్కు కుక్కివేసింది. అసురుల గురువును తన యోనిలో చేర్చుకున్న వెంటనే తన పని అయిపోయిందన్నట్లు అంతర్ధానమైపోయింది. మరణించిన రాక్షసులను మరలా బ్రతికించే శుక్రుడు లేకపోవటంతో ప్రమదగణాలు విజృంభించాయి. రాక్షసులు చెల్లాచెదురై పారిపోయారు. రక్కసులు చెల్లాచెదరవటం గమనించిన శుంభునిశుంభులు, కాలనేమి మున్నగు సేనానాయకులందరూ ఒక్కసారిగా విజృంభించి లెక్కకు మించిన బాణవర్షములతో దేవతలను నిరో దేవ దేవతలను నిరోధించారు. మూకుమ్మడిగా అశేష శరపరంపరతో తమపై కురిపించిన బాణవర్ష ధాటికి శివగణాలు కంపించిపోయాయి. రక్తసిక్తమైన దేహాలతో శివగణాలంతా లంతా తలో దిక్కుకు పారిపోసాగారు. శివగణాలు వెనక్కు తగ్గటం గమనించిన నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరులు కోపోద్రిక్తులై దైత్యుల పైకి లంఘించి విజృంభించారు. నలభై మూడవ అధ్యాయం సమాప్తం.